నేను నిన్న మొన్న ఇటు దొబ్బేస్తున్నాడు రా బాబు, ఇంక వచ్చేది లేదన్నాను కదా, నా కొడుకులు అలర్ట్ అయిపోయారు. ఈ మధ్య నాకు గోల లేదు. చివరిలో 33004400 అలాగే అయ్యో కొన్ని అవి రెగ్యులర్ ఫోన్లు కాదట, అది ఏం ఫోన్ నెంబర్లో ఏంటో అక్కడి నుంచి చేస్తున్నారు నా కొడుకులు. రికార్డ్ చేశారు మెసేజ్, ఎందుకంటే అన్ని నెంబర్ల నుంచి అదే మెసేజ్. ఆడెవడం ఇంకేం మాట్లాడు. తిట్ల పురాణం, తిట్ల పురాణం. అసలు ఎవడో మా గోదావరి జిల్లాలోనే పట్టుకున్నట్టున్నారు ఆ కడప బ్యాచ్. అతి నీచమైన బూతులు చెప్పడానికి కూడా లేదు. ఈసారి నా కొడుకులు ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తా, రికార్డ్ చేసి వినిపిస్తా. ఇంత దరిద్ర నా కొడుకుల్ని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రజల్ని ప్రశ్నించదలుచుకున్నా. అటువంటి దరిద్రపు సంస్కృతిని ప్రోత్సహించే ఈ దరిద్ర నా కొడుకులకి మనం ఓటేయాలా అని నేను I'm going to prove it. మళ్ళీ చేయండి నా కొడకలారా, నేను రికార్డ్ చేసి మళ్ళీ రేపు రచ్చబండలో వినిపిస్తా. మీరు బూతులు మాట్లాడండి, నేనేమి చేయను. నాది గాంధీయ తత్వం, గాంధీయ తత్వం. నేను ఎవరిని గుడ్లోడు చేసి తంతానని చెప్పను. కానీ మీ అరాచకత్వం, మీరు తిట్టే తిట్లు మంచి కోసం నిలబడి, ప్రజల కోసం నిలబడి ధైర్యంగా పోరాడితే, 4 సంవత్సరాలుగా పోరాడితే, స్టార్టింగ్లో ఎలా తిట్టేవారు నా కొడుకులు, మధ్యలో ఇంక వదిలేశారు. ఇంక ఇప్పుడు అవతల వాడు ఓటమిని ఎంత దారుణంగా ఓడిపోతాడో చెప్పిన తర్వాత, అసలు మర్డర్ కేసులో కూడా వీళ్ళే ఉన్నారని చెప్పి మొన్న చెప్పిన తర్వాత ఇంకా నా కొడుకులు మొదలెట్టారు. I'm happy to use the word నా కొడుకులు. సో ఈ చెత్త ఇలాంటప్పుడు నాకు అయ్యన్న పాత్రుడు గారు, మా గురుగారు గుర్తొస్తారు. చెత్త my Sons, అమ్మ చెత్త నా కొడకల్లారా, ఏంట్రా ఫోన్లో రికార్డెడ్ మెసేజ్ పెట్టేసి తిట్టేస్తారా? ఏం సాధిస్తారా మీరు ఈ తిట్టి? ఇటువంటి దరిద్రుల్ని పోషిస్తున్న ఈ దరిద్రపు నాయకుల్ని తడి చెప్పు నానబెట్టి కొడేస్తారు నా కొడకల్లారా. ఎప్పుడూ నేను ఇలాంటి మాటలు మాట్లాడాల టీవీలో ఎంత దారుణంగా. కానీ నిన్నటి నుంచి అయినా సరే నేను శ్రద్ధగా వింటున్నా, ప్రతి లంజా కొడుకు ఫోన్ ఎత్తింటున్నా.
ఒళ్ళు మండి చెప్తున్నాను నా కొడకల్లారా, మీకు 50 ఏళ్ళు వచ్చిన మీసాలు రాని వాళ్ళతో చెప్తున్నా, ఒరిజినల్ మీసాలు నా కొడకల్లారా. ఇక్కడ చిచి, మీకు ఎన్ని ఛాలెంజ్లు చేసినా వేస్ట్. మీరు 0.5 నా కొడుకులు. చిచి, ఈ ఎదవ మాట నాకు ఎదవ మాటలు వస్తున్నాయంటమ్మా. కంట్రోల్ కంట్రోల్, ఇది ఎన్టీ రామారావు కంట్రోల్ కంట్రోల్. సరే, ఏదైనా ఇలాంటి ఈ చెత్త వేదవల్ని మరి నాకే ఇలా తగులుతున్నారంటే, మరి నీళ్ళు అడిగితే చంపేసి కేసులు, పోస్టర్ వేస్తే హింసించి కేసులు, ఆడు పయ్యోడు చెప్తే తప్పుడు కేసులు పెడతానికి సిద్ధంగా ఉన్న ఈ పనికి మాలిన దిక్కుమాలిన కొందరు పోలీసులు. ఈ దరిద్రం వదలాలంటే ఎలక్షన్ కూడా ఎప్పుడు వస్తుంది సార్, ఈయన మేము ఎప్పుడు వదిలించుకుంటాం సార్ అని చెప్పి జనం అడుగుతున్నారు. ఇవాళ నా రెగ్యులర్ సర్వేలతో పాటు ఇవాళ ఒక విచిత్రమైన సర్వే ఒకటి చేయించా. ఏమేమి ఫోన్ నా మిత్రుడిని ఒక విచిత్రమైన సర్వే, ఇది నేను చెప్పుంటే హానెస్ట్గా చూపెట్టేస్తున్నా, చెప్తున్నా, ఇందులో అబద్ధాలు లేవు, దాపరికాలు లేవు. నేను ఊహించిన విజయం కన్నా అతి అతి ఇంకొక ఇష్యూకి వెళ్లే ముందు నిన్న చెప్పాను కదా, కొందరు ముష్కరులు, అవన్నీ మేము ట్రాక్ చేస్తే ఏది అడ్రస్ దొరకలా. అవన్నీ ఏంటమ్మా ఏమంటారు వాటిని, IVRS కాదు కాదు, ఏమని వచ్చింది అంత హిందీలో వచ్చి ఏదో బిజినెస్ కాల్స్ అని వచ్చింది.
IVRS calls record అంటారు.
వీళ్ళు ఏం చేశారంటే ఈ పిల్ల సజ్జల గారి గ్యాంగు, వీరికి లండన్లో డాక్టర్ గారు ఉన్నా అంట, ఏదో అమెరికా డాక్టర్ గారు కాదు నేను చెప్పింది, లండన్లో ఇంకోడు ఉన్నాడు, అది డాక్టరేట్ మన డాక్టరు. సో వీళ్ళందరూ కలిసి నన్ను మరి టార్చర్ చేయాలనుకున్నారో ఏంటో, నేను భయపడతాను అనుకున్నారో ఏంటో, ఇచ్చిన సన్స్ ఏదో అనుకున్నారు. ఒకటే ధోరణి రకరకాల నెంబర్ల నుంచి. మరి నాకు ఒక్కడి కోసం అంతమందితో డీల్ పెట్టుకుని నాన్ స్టాప్గా, సరే నేను బూతులు చెప్పనని నిన్నే చెప్పాను కనుక నన్ను 1-to-1 కలిసిన వాళ్ళకి నేను రికార్డ్ చేశా. ఒకసారి ఎవడో పెట్టింది అంటే ఒక నెంబర్ నుంచి వచ్చింది దాన్ని, అది వినిపించా. కానీ మహిళలు జడుచుకుంటారు కాబట్టి ఎంత బేవర్స్ నా కొడుకులా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని చెప్పి ఆ పడి 4 ఓట్లు కూడా పడవేమో అనే భయంతో, ఎందుకంటే మొన్నటిదాకా ఉన్నాను కదా పార్టీలో, చిన్న చోట సానుభూతి అనమాట, అందుకని నేను లేదు. సో అందుకని నేను అది బయట పెట్టను. కానీ నేను సరే నిన్న రాత్రికి ఆగినాయి, మళ్ళీ మరి పొద్దున్న నుంచి లేవు, మళ్ళీ వస్తే కనుక చెప్తున్నా, నా దగ్గర సజ్జల నెంబర్ ఉంది, పిల్ల సజ్జల నెంబర్ ఉంది, పెద్దవాళ్ళ పిల్లల నెంబర్లు కూడా ఉన్నాయి. తిట్లు ఉంటారు రే, అసలు ఈ బ్రతుకెందుకు బ్రతికెందుకు అన్నట్టు ఉంటాయి మై సన్స్లారా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి నా కొడకల్లారా. మళ్ళీ నాకు కాల్స్ వచ్చినాయా రే పిల్ల సజ్జల, మళ్ళీ వచ్చినాయా? ఎందుకంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది. ఏ ఒక్క ఇండివిజువల్ ఇంకొక డబ్బాగాడు టముగ్గాడు ఇలాంటి వాడు చేసింది కాదు. It's an organised crime. ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ లో ఈ పార్టీ వాళ్ళే చేయగలరు, ఆ పార్టీ వాళ్ళే చేశారు, అందులో ఎటువంటి సందేహం లేదు. నేను పట్టుకోవాలంటే పట్టుకోగలను, ఆ ఐవీఆర్ఎస్ సోర్స్ కి వెళ్ళి పట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఢిల్లీలో ఉండగా జరిగింది, ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో నేను కంప్లైంట్ ఇవ్వచ్చు, ఇచ్చి పట్టుకోండిరా అంటే దొరికేస్తారు, చేసింది వీళ్ళే. సో అంచేత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. లేదు అంటే మీకు కూడా ఎందుకంటే బీభత్సంగా మా గోదావరితో తిట్టించి అసలు మామూలుగా ఉండదు ఆ కిక్కు. ఈ ఆఫీసులో ఉన్న డాష్ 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 డాష్లు అందరికీ కూడా స్త్రీలతో సహా ఇప్పించాల్సి వస్తుంది. అంచేత దయచేసి దరిద్రులైన మీరు సన్మార్గులుగా మారండి, సన్మార్గుడైన నన్ను దరిద్రుడిగా మార్చకండి అని చెప్పి మీకు విన్నవిస్తున్నాను. ఆపేయండి అమ్మా పిల్ల సజ్జల, ఆపేసి not in good taste. పైగా I believe you wanted to contest in some election. ఇవన్నీ బాగోదు.